Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసా. ఇలాంటి మంచి వీడియోలు చాలా ఉన్నాయి, కానీ అవి అప్లోడ్ చేయలేకపోతున్నా. కానీ ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేయకుండా ఉండలేకపోతున్నా. ఎందుకంటే ఇది నాకు చాలా చాలా స్పెషల్ వ్లాగ్, చాలా ఆనందంతో చేస్తున్నాను. ఏంటంటే ఈసారి నేను అమ్మవారిని ఆర్డర్ ఇచ్చి మాట చేయించుకున్నాను. ఇది నా 2 సంవత్సరాల కల అన్నమాట. 2 ఏళ్ళ నుంచి ఇలా అమ్మవారు కావాలి నాకని చాలా ప్రయత్నించాను అనమాట. చాలామంది వెండార్స్ని వెతకడం అదంతా చేశాను అనమాట. ఫుల్ డీటెయిల్స్ అయితే మొత్తం వ్లాగ్ చూడండి. నేను ఎక్కడ చేయించాను, ఎలా చేయించాను, ఎంత పడింది, ఇదంతా మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి, తప్పకుండా మిస్ అవ్వకుండా. ఇదైతే నేను నాకు ఈ వెండారు 2 ఏళ్ళ నుంచి వెతుకుతుంటే బెంగళూరులో దొరికారనమాట. సో అక్కడ అమ్మవారిని ఇచ్చి ఆర్డర్ చేయించాను. ఇది ఒక 2-3 నెలల నుంచి జరుగుతుందన్నమాట. 2 months before order ఇచ్చాను, ఎందుకంటే లాస్ట్ మినిట్లో మనకి హెక్టిక్ అవుతుంది, వాళ్ళు కూడా చేయలేరనే ముందే ఇచ్చానమాట. ఈ అమ్మవారు అయితే వచ్చేసారు.
అమ్మవారు వచ్చింది, అమ్మవారు వచ్చింది. భలే కూర్చోబెట్టారు. ఏది
ఎవరో వచ్చి కూర్చున్నట్టుగా ఉంది.
జాగ్రత్త నువ్వు బల్ల మీద.
ఇప్పుడే తీద్దామా, వాళ్ళు అది అయిపోయాక తీద్దామా? అమ్మవారు అయితే వచ్చేసారు, ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఇక్కడ డెకోర్ చేయిస్తాం ఇంట్లో ఆపోజిట్లో. సో అక్కడ డెకోర్ అయ్యాక అప్పుడు ఓపెన్ చేసి పెడదామని. ఇంకా స్వింగ్ రావాలి, స్వింగ్ లేకపోతే కనుక వాళ్ళు ఇలా స్టూల్ పాతదంటే అమ్మవారి పాదాలు ఏం అవ్వకుండా దాని మీద స్టూల్ పెట్టించారు. పర్ఫెక్ట్ ప్యాకింగ్ అయితే బాగా చేశారు, చాలా బాగా. కాకపోతే ఏంటంటే చీరను ముక్కలు ముక్కలు చేశారు, అదొక్కటే ప్రాబ్లం, బాధ వేసింది. సో చూద్దాం, ఓపెన్ చేశాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను అమ్మవారు ఎలా ఉన్నారు ఏంటి అనేది. రేపు వ్రతము లక్కీగా మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చిన ఒక 15-20 మినిట్స్కే బీభత్సమైన వర్షం. నాకేం అర్థం కావట్లే. డెకోర్ వాళ్ళని పిలిచాను. అంటే నేను అమ్మవారిని ఇలా ఈసారి ఇలా అలంకరించుకొని పూజ చేసుకుందాం అనుకున్నా. సో ఇప్పుడు నాకు వాళ్ళు 6కి వస్తా అన్నారు, 7:30 అయిపోయింది. బయట వర్షం శబ్దం వింటే మీకు అర్థమైపోతుంది. చూడండి, ఎంత పెద్ద వర్షమో. అమ్మవారి పరీక్ష కాకపోతే పాపం అసలు కొనుక్కోవాలన్నా తెచ్చుకోవాలన్నా ఎలా తెచ్చుకుంటారు జనాలు అసలు. వర్షం లేకుండా ఉంటేనే బీభత్సమైన ట్రాఫిక్ అసలు దారుణంగా ఉంది. లక్కీగా వెళ్ళొచ్చా నేను, అలసిపోయా అనుకున్నాను కానీ వెళ్ళేసి వచ్చా. ఎందుకంటే మా వెనకింట్లోనే పెళ్ళి అనమాట, మా నైబర్స్ వాళ్ళ అమ్మాయిది. సో అసలు అక్కడ
అటెండ్ అయ్యి ఓపిక లేకపోయినా వెళ్ళేసి వచ్చా. రావడం మంచిదైంది, లేకపోతే ఇరుక్కుపోయేదాన్ని నేను ట్రాఫిక్లో.
నేను డెకరేషన్ వాళ్ళకి మరీ మరీ చెప్పా, నాకు 11ంటికల్లా ఎట్టి పరిస్థితుల్లో డెకోర్ అయిపోవాలి అనేసి. కానీ వాళ్ళు వచ్చిందే 11, 11:30కి. దానికి కారణం ఏంటంటే బీభత్సమైన వాన వల్ల వాళ్ళు కూడా రాలేకపోయారు కాబట్టి నేను కూడా ఏం అనలేకపోయాను. సో అప్పుడు 11, 11:30కి వాళ్ళు డెకోర్ స్టార్ట్ చేశారనమాట. నేను ఇంక అయిపోయింది, వాళ్ళు నిద్ర లేదు అని ఫిక్స్ అయిపోయాను నేను కూడా. ఇంకా డెకోర్ అంతా అయిపోయేటప్పటికి ఫినిష్ అవ్వడానికి నైట్ 2:30 అయ్యింది. ఫైనల్లీ అయితే నేను అనుకున్న అవుట్పుట్ అయితే వచ్చిందనమాట. ఇంకా 3 o'clockకి పడుకున్నాను. పడుకొని 7కి అంటే 6, 6:30కి లెగుద్దాం అనుకున్నా కానీ అసలు నిద్ర లేకుండా నేను ఏం చేయలేను, ఎందుకంటే యాక్టివే లేను అసలు నేను. ఇంకా 7కి లేచి ఫస్ట్ స్నానం చేసేసి మడిచి నాకు ఎప్పుడైనా సరే పూజలు, నోములు, వ్రతాలు ఉంటే మడిచీరతోటే మడిచీర కట్టుకొని ప్రసాదాలు చేయడం అలవాటు మడితోటి. సో కాబట్టి ఫస్ట్ అయితే నేను శనగపప్పు ఉడకబెట్టుకోవాలి మన బూరెల కోసం అనేసి. తర్వాత నేను ఏం చేస్తా అంటే దానికి తోపు పిండి ఏం చేస్తా అంటే బూరెలు ముంచి వేస్తాం కదా, దానికి మినప్పప్పుని మిక్సీ పట్టి ఆ పిండి గ్లాస్తో కొలిచి 2 గ్లాసుల బియ్య పిండి వేస్తా. ఒక గ్లాస్ పప్పు తీసుకొని పిండి చేస్తే మిక్సీలో 2 గ్లాసుల బియ్య పిండి వేసి తడిపి పెట్టేస్తాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే నాకు బూరె విడిపోవట్లేదు. లేదంటే దోశ పిండితో తోపుతో చేస్తూనే నాకు బూరె బయటకు వచ్చి చీదుతుంది అనమాట. సో నాకు ఇలా చేయడం సులువుగా ఈజీగా అనిపించింది. సో అందుకనేసి ఆ పిండి చేసుకోవాలి. తర్వాత పప్పు నానబెట్టుకోవాలి. టమాటా పప్పు చేద్దాం అనుకున్నా. నా ఫ్రెండ్స్ని భోజనానికి పిలిచా. పెబల్ సిటీలో నా గణేష గ్రూప్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి ఈ varalakshmivratham చేసుకోరనమాట. సో పిలిస్తే ఆనందంగా వస్తారనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఫస్ట్ నేను స్టవ్కి పసుపు కుంకుమ పెట్టేస్తా అండి. పెట్టి చిన్న ముగ్గు వేసుకుంటాను. ఏంటంటే అగ్నిదేవుడికి వాళ్ళు ఎలాంటి ఆటంకం రాకుండా అమ్మవారికి అన్నీ చక్కగా కుదిరేలాగా చూడు స్వామి అని. అమ్మవారికి 9 రకాలు నా చేత్తో నేనే చేసి పెడితే నాకు సంతృప్తి అన్నమాట. సో అందుకనేసి కొంచెం కొంచెంగా ఒక 2 గ్లాసులు బియ్యం పెట్టేసాను అనుకోండి, వండితే పులిహోర, దద్దోజనం, పరమాన్నం అయితే ఇక్కడ అయిపోతుంది అనమాట. సో అందుకనేసి అన్నం పెట్టేయాలి. సో ఇవన్నీ గబగబా అయిపోతేనే నేను మళ్ళీ ఇంకా కలసం పెట్టుకొని దేవుడి దగ్గర అంతా చూసుకొని అప్పుడు కానీ నేను మళ్ళీ పూజ మొదలు పెట్టలేను. సో గబగబా ఎంత త్వరగా చేద్దామన్నా సరే ఎంతైనా ఈ 9 రకాల నైవేద్యాలు చేయాలంటే టైం పట్టేస్తుంది. సో అందుకనేసి ఫస్ట్ అయితే పాలు కాచేసాను. అప్పటికే ఇవన్నీ కడిగి నానబెట్టి చేసుకునేటప్పటికి 8 అయిపోయినట్టుందేమో. ఇంకొక చుక్క కొంచెం కాఫీ పడితే బాడీకి కొంచెం ఇంధనం వస్తుంది, ఇంకా చకచక పనులు అయిపోతాయి అన్నమాట. సో కష్టపడుతున్నా అందుకనేసి.
నెక్స్ట్ అయితే ఇంకా అమ్మవారు రెడీ అయిపోయారండి. మీ అందరికీ మా అమ్మవారిని చూపిస్తాను. ఎలా ఉన్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. నాకే కాదు, మా ఇంటికి వచ్చిన ముత్తైదువులు కూడా ఎవ్వరికీ కూడా అసలు రెండు కళ్ళు సరిపోలే. అమ్మవారిని చూసి ఆనందించకుండా వెళ్ళిన వాళ్ళు లేరు. ఇది నా 2 ఏళ్ల కల అండి. నేను అమ్మవారిని ఇలా నా ఇంట్లో అలంకరించుకోవాలనేసి నా కోరిక అన్నమాట. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. నేనైతే ఇంకా ఇలా చక్కగా రెడీ అయిపోయి అయితే ఇంకా పూజకి సిద్ధమైపోయాను అన్నమాట.
వరలక్ష్మీదేవిని స్తుతించి చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామ తెలియజేసినది.
और फिर क्या, क्लीनिंग कितने बड़ा टास्क है वो।
వారు మిక్కిలి ఆనందించిన వారై చారుమతి వరలక్ష్మి వ్రతమును చేసుకొనవలసినని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రోజు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణ మాస శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు. ఆమె గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లములచే కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవి సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు.
अच्छा पता है, मैंने बोला था कि वो देंगे, क्या नाम है, तो फिर ये बोल रहे थे वही रखना है हाँ, हम लोग भी फिर वही सोचे थे कि अभी कुछ इवेंट भी रखेंगे तब भी काम होता है, रेगुलर में भी रखो तब भी काम होता है। हाँ।
పూజ అయితే కొంచెం హడావిడి అయిందండి. ఎందుకంటే నా ఫ్రెండ్స్ని 1 కల్లా రమ్మన్నా భోజనానికి, చెప్పాను కదా భోజనానికి పిలుస్తా అనేసి. ఇంకా పాపం వాళ్ళు కూడా వచ్చారు. కానీ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఏంటంటే పూజ అంతా చూడగలిగామని. ఇక్కడైతే ఇంకా నైవేద్యం ఇచ్చి హారతి ఇచ్చేస్తే అమ్మవారి పూజ సంపూర్ణమైపోతుందన్నమాట. అండ్ నేను చెప్పాను కదండి, నేను ఈ సంవత్సరం యాక్చువల్లీ ఇది 2 ఏళ్ళ నుంచి ఇలా వెతుకుతున్నా చేద్దాం అనేసి నాకు కుదరలేదు. పైగా ఇది విల్లా కాబట్టి స్పేస్ ఎక్కువ ఉండి హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ నేను ఏంటంటే ఇది హంగు ఆర్భాటం అస్సలు కాదండి. ఒకరితో పోటీ సంబంధం నాకు అసలే లేదు. నేను ఒకసారి అనుకుంటే అంటే ఎవ్రీ ఇయర్ నాకు ఒక కల అంటే ఒకలా ఊహించుకుంటా అమ్మవారిని ఈసారి ఇలా ఉండాలి. అంతెందుకని మనం ఇప్పుడు రేపు ఏదైనా ఫంక్షన్ ఉంది, లేదా మన ఇంట్లో ఇంకెవరిదో పెళ్ళో ఫంక్షన్ ఏదైనా దగ్గర వాళ్ళదో దూరం వాళ్ళదో ఉంటే మనం ఒక్కొక్క ఫంక్షన్కి ఎలా రెడీ అవ్వాలో మనకు ఒక విజన్ ఉంటుందన్నమాట. ముందే ఊహించుకుంటాం, పలానా పలానా చేసుకోవాలి, కట్టుకోవాలి, ఇలా వేసుకోవాలి, ఇలా రెడీ అవ్వాలని అనుకుంటాం కదా. అలాగే ఈ సంవత్సరం అమ్మవారు కనుక ఇలా నాకు కుదిరి వస్తే వెండారు దొరికి నేను అమ్మవారిని చేయించుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఇది ఇలాగే జరగాలని నేను ఫిక్స్ అయిపోయా. నా కోరిక కల అన్నమాట. నా అమ్మని, నా ఇంటికి వచ్చే వరలక్ష్మి అమ్మవారిని, లక్ష్మీదేవిని నేను ఇలా చూసుకోవాలని అనుకున్నాను నా రెండు కళ్ళతోటి. సో అలాగే కుదిరింది. మీరు నమ్ముతారో నమ్మరో, కింద అమ్మవారిని కూర్చోబెట్టిన ఉయ్యాల రాత్రి జోరు వానలో, తుఫాన్ లాంటి వానలో 1:30కి ఇంటికి డెలివరీ అయిందంటే నమ్ముతారా? అది కూడా సికింద్రాబాద్ నుంచి. ఈసారి అమ్మవారు అన్నీ అలా అమర్చుకొని చేయించుకున్నారు నా తోటని నేను ఫీల్ అవుతాను. లేకపోతే అసలు బుక్ చేస్తే ఊబర్ కానీ ఓలా బైక్ కానీ ఏదైనా ర్యాపిడో ఆటో కానీ ఆ 12:30కి బుక్ అవ్వడం ఏంటి, రాత్రి 1:30కి, అర్ధరాత్రి 1:30కి నా ఇంటికి చేరుకోవడం ఏంటి, అమ్మవారు అన్నీ ఇలా అమర్చుకోవడం ఏంటి, ఆ పూలమాల అమ్మవారి మెల్లో వేసిన పూలమాల కూడా గుడిమల్కాపూర్లో ఆర్డర్ ఇస్తే వాళ్ళు ర్యాపిడో బుక్ చేస్తే ఆయన రాంగ్ రూట్ వెళ్ళిపోయి మెహదీపట్నం ఎటో వెళ్ళిపోయి మళ్ళీ గచ్చిబౌలి వచ్చి, అలా అసలు నేను అనుకున్నది ఇలా అనుకున్నాను, అలాగే అమ్మవారు అలా చేయించుకున్నారు అని నేను అనుకున్నా. నేనే కాదు, నా ఫ్రెండ్ కూడా ఎవరైతే రేష్మా అని మా లైన్లోనే ఉంటారు, తన వల్లే ఆ ఉయ్యాల పీట అయితే సాధ్యమైంది. నేనైతే చేతులు ఎత్తేసి దాన్ని ఏమో అసలు నేను ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నా. నాకు చెన్నైలో ఆర్డర్ ఇచ్చాను అనమాట, చిన్న ఉయ్యాలంటే ఇక్కడ తెలియక. సో వాళ్ళు ఏమైందంటే ఇస్తా అని చెప్పి రేపు వేస్తా అన్నారు. ఉదయం అంటే వరలక్ష్మి వ్రతం రోజు 6ంటికి వస్తుంది అన్నారు. అది 6ంటికి ఎప్పుడు వస్తుంది, నేను ఎప్పుడు అలంకరించుకోవాలి, అదంతా కుదరని పని అనేసి ముందు రోజు మా ఫ్రెండ్ని అడిగితే తనకు తెలిసిన కార్పెంటర్ సికింద్రాబాద్లో అవతల ఎక్కడో ఉంటే ఆయన సరే అన్నారనమాట. చెప్పి చేయించి రాత్రి అర్ధరాత్రి 1:30కి నా ఇంటికి వచ్చిందంటే నమ్మండి మరి. అంత బలంగా నేను అనుకున్నాను, అంత బలంగా అమ్మవారు కూడా అనుకున్నట్టున్నారు. సో అందుకే ఇదంతా సాధ్యపడిందనమాట అసలు.
ఓం పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. సువర్ణ మంత్ర పుష్పాన్ సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాన్ కృతాని తాని తాని ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మ పాప సంభవం త్రాయిమ నరకాత్ ఘోరా శరణాగత వత్సలే అనిదా శరణ సమయ శరణం తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి ఈశ్వరి పరమేశ్వరి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. ఆత్మదక్ష నమస్కారాన్ని సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. నమస్కార కర్లు. నమస్తే లోక్య జనని, నమస్తే విష్ణు వల్లభే, పాహి మాం భక్తవరదే వరలక్ష్మి నమో నమః. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ సహస్రాన్ని తీర్థాదేశ దాస్యమస్త క్షమస్వ పరమేశ్వరి. శ్రీ వరలక్ష్మి.
నేను పూజ ఇదంతా చాలా రాగా పెడదాం అనుకున్నాను, కానీ ఇంట్లో పనమ్మాయి గిన్నెలన్నీ సర్దుతున్నట్టుంది, మొత్తం అంతా గిన్నెల శబ్దమే వస్తుందన్నమాట. సో అందుకని నేను చాలా మటుకు వాయిస్ ఓవరే ఇస్తున్నాను. అండ్ ఇక్కడైతే నాకు ఇలా కొంగు చాచి అమ్మని భిక్షాం అని అడిగితే అమ్మ ఇవ్వందంటూ ఏదీ లేదని నేను కాశీలో తెలుసుకున్నానమాట. సో మంచి బుద్ధి, మంచి మనస్సు, మంచి చేసే శక్తి, మంచి మాట, మంచి నడవడిక, వాటితో పాటు ఆయురారోగ్య అష్టైశ్వర్య సిరి సంపదలు నాకు, నా కుటుంబానికి, నాకు తెలిసిన వాళ్ళందరికీ, తెలియని వాళ్ళకు కూడా అందరికీ ప్రసాదించమని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటాను. అమ్మవారినే కాదు అయ్యవారిని కూడా. ఏ పూజ జరిగినా ఇలా కోరుకోవడం నాకు అలవాటు. అండ్ కష్టపడి పైకి రావాలి, అభివృద్ధి చెందాలని ఎప్పుడూ కోరుకుంటాను. నా కష్టానికి ప్రతిఫలాన్ని ఇవ్వమని మటుకు ఆ అమ్మవారిని తప్పకుండా కోరుకుంటాను. అలా కోరుకోవడంలో తప్పు లేదని నా భావన. ఇంకా నా ఫ్రెండ్స్ అయితే పాపం <laughs> చాలాసేపు పూజ అంతా చూసారు, చక్కగా ఆనందించారండి వాళ్ళు. అదృష్టంగా భావించారు ఈ పూజ అంతా చూడడం కూడా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా భోజనం పెడుతున్నాను అనమాట. అండ్ నేను ఇంట్లో దేవుడి మటుకు నైవేద్యం వరకు అన్నీ చేశాను కదండి, అత్యద్భుతంగా కుదిరాయి అసలు. అండ్ నెక్స్ట్ అయితే గారెల పిండి వేసి పెట్టాను. పూర్ణం ఉడకబెట్టి తర్వాత పూర్ణం పాకం పెట్టి పెట్టి దానికి తోపు పిండి కలిపి పెట్టేశాను. సో ఇంకా మిగతావి అత్తయ్యని అవి వేసే 9 9 వేసేయమని చెప్పి అత్తయ్య అన్నీ అవన్నీ వేసి ఇచ్చారనమాట. ఆయిల్లో ఫ్రై చేసి ఇచ్చేసారనమాట. అండ్ ఎక్కువ చేసే ఓపిక లేదండి నాకు, అంటే ఎక్కువ క్వాంటిటీ అమ్మవారి మటుకు చేసి అది ప్రసాదంగా తిన్నాము. నెక్స్ట్ అయితే పులిహోర, దద్దోజనం, పరమాన్నం, గారె బూర బయట ఇంకొక బ్రాహ్మలు మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర చేస్తుంటే వాళ్ళ ద్వారా ఆర్డర్ చేయించా. యాక్చువల్లీ నేను 5 నుంచి 6గురిని ఎక్స్పెక్ట్ చేశాను అనమాట భోజనానికి. సో కానీ వీళ్ళు ముగ్గురే కుదిరి వచ్చారనమాట. వీళ్ళు రావడం కూడా సంతోషమే నాకు. మిగతా వాళ్ళకి వర్కింగ్ డే అయింది కదా, అలా ఇంకొంతమందికి వేరే ట్రిప్ వెళ్తూ అలా కుదరక రాలేదు. కానీ ప్రసాదాలన్నీ చాలా బాగా కుదిరాయి. ఇంకా నాకేం టెన్షన్ అంత చేయలేనండి. యాక్చువల్లీ నాకు నెల టైం కూడా ఉంటే ట్యాబ్లెట్లు వేసుకున్నాను అనమాట. ఒక 2 నెలల నుంచి ఎందుకు అటు ఇటు అవుతుంది, ఒళ్ళో ఉన్నట్టుగా ఉంది, రావట్లేదు. తీరా ఎంత ఇంత అరేంజ్మెంట్స్ చేసుకున్నాక వచ్చేస్తే ఇంకసలు తట్టుకోలేనన్నమాట. ఎందుకు రిస్క్ వద్దని ఒక రెండు రోజుల నుంచి అయితే ట్యాబ్లెట్స్ వేసుకున్నా కాబట్టి అసలు ఓపిక, శక్తి ఏమీ లేవు. ఇదంతా చేసుకోవాలని మటుకు ఒక 2 రోజులు ట్యాబ్లెట్ వేసుకున్నాకే సిద్ధమయ్యానమాట పూజ చేసుకోవాలని. అప్పుడే నా ఫ్రెండ్స్ అందరినీ పిలవడం, గ్రూప్లలో ఇన్విటేషన్ ఇవ్వడం అప్పుడే స్టార్ట్ చేశాను. నాకేంటంటే వచ్చిన వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టాలనేసి, అంటే గబుక్కున ఏదైనా అడిగితే లేదు అంటే ఏంటి పరిస్థితి అని టెన్షను. సో అంత వండలేక కొంచెం ఆర్డర్ ఇచ్చా, ప్రసాదాలు నేను చేసుకున్నాను అనమాట. ఇంకైతే ఇది సాయంత్రం దీపం పెట్టుకొని మళ్ళీ పూజ చేసుకున్నా అండి. పొద్దున పూజ చేసుకున్నాను, కానీ పొద్దున అమ్మవారి స్తోత్రాలు అసలు ఏం చదువుకోలేదన్నమాట.
సో నాకు అది ఎందుకో కొంచెం వెల్తీగా అనిపించింది. తర్వాత 3 రోజులు అమ్మవారిని ఉంచుకుని అప్పుడు చేసుకున్నా. బట్ కానీ ఆ రోజు కాస్త ఆ అమ్మవారికి కాస్త సమయం కేటాయించి కాస్త ఏమైనా అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటే అది ఇంకొకలాంటి ఆనందం అన్నమాట.
ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. నవరత్న సింహాసనాలు అక్షతాం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. పాదయో పాద సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి హస్తే సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తి ముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరైతే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానా అలంకారభూషితే జగసితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీష్టకం స్తోత్ర యప్పటేద్భక్తిమానరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యాం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యపటే నిత్యం ధనధన సమన్వితః త్రికాలం యపటే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. ఓం రుణగ్రస్తరుణవిమోచనాత్ అంగారకస్తోత్రమం స్కందోవాచ రుణగ్రస్తరాణం రుణముక్తకథం భవేత్. బ్రహ్మోవాచ సఖ్యం సర్వలోకాన్ హితార్థమిత కామదం శ్రీ అంగారక మనస్తస్య శ్రీ గౌతమ ఋషి అనుషన్యదః అంగారకో దేవత మమ రుణ విమోచన జపే వినియోగః. ధ్యానం రక్తమాల్యాం భరధర శూర్యగదాధర చతుర్భుజో మేషగతో వర్ధసధరాసుత బంగలో భూపుత్రస్య రుణహర్తా ధనప్రద శిరాసనో మహాకాయ సర్వకామఫలప్రద లోహితో లోహితాక్ష సామగానం కృపాకర రరస్వభుజో భుజభూమినందనః అంగారక యమశ్చైవ సర్వరోగ ఉత్తే కర్తా చ హర్తా చ సర్వదేవై చ పూజితః. ఏతాని పూజ నామ నిత్యం యం ప్రయత్నం పడేత్ రుణనరాజ తస్య ధనం ప్రప్రశంస అంగారకమయుత భగవతోసల నమోస్తుతే మమాశ రుణమాశ వినాశయ రక్తగంధే చ పుష్పే చ దీపదుర్గ మంగళం పూజయిత్వాత్ మంగళాన్ సర్వదా. ఏకవిశతి నామాని పఠిత్వా తదనికే రుణరేకం ప్రకర్త అంగారం తథా సదా.
ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో ఆదిలక్ష్మి ప్రచోదయాత్. ఓం సస్యరూపిణే చ విద్మహే ధాన్యదాయనే ధీమహి తన్నో ధాన్యలక్ష్మి ప్రచోదయాత్. ఓం మనోబలదాయనే చ విద్మహే సాహసరూపిణే చ ధీమహి తన్నో ధైర్యలక్ష్మి ప్రచోదయాత్. ఓం రాజలక్ష్మి చ విద్మహే రాజధాని ధీమహి తన్నో గజలక్ష్మి ప్రచోదయాత్. ఓం మాతృరూపిణే విద్మహే సంతానదాయనే ధీమహి తన్నో సంతానలక్ష్మి ప్రచోదయాత్. ఓం జయరూపిణే విద్మహే జయదాని ధీమహి తన్నో జయలక్ష్మి ప్రచోదయాత్. ఓం విద్యాదాయనే విద్మహే మహాసరస్వతే ధీమహి తన్నో విద్యాలక్ష్మి ప్రచోదయాత్. ఓం ఐశ్వర్యదాన్య విద్మహే ధనరూపిణే ధీమహి తన్నో ధనలక్ష్మి ప్రచోదయాత్. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయీ మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జతపాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రమతే మంగళదాయని అంబుజవాసిని దేవగణాశ్రిత పదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాతి సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామి గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్రిని రాఘవవర్ధిని జ్ఞానమయే గుణగణవారధి లోకైతే సప్త సర్వనుత గానమతే సకల సురాసుర దేవ మునీశ్వర మానస వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కాం సంతాన లక్ష్మి జయ పాలయ మాం. జయ కమలాసిని సద్గతిదాయని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వాద్యనుతే వసుధారాస్తుతి వైభవ వందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సద పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాసముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి జయ పాలయ మాం. దిమి దిమి దిందిమి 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 దుందుబినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపే. ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. ధూపం సమర్పయామి.
నెక్స్ట్ అయితే నాకు ఇలా ఇల్లంతా ధూపం వేయడం అలవాటు అనమాట. సో అదే ఇక్కడ చేస్తున్నాను నేను. ఇంకా ఫైనలీ ఇక్కడ మా వారి దర్శన భాగ్యం కలిగింది నాకు. సాయంత్రం అయితే వచ్చారు, ఆఫీస్ ఉండడం వల్ల ఆఫీస్కి వెళ్ళారు. సో ఇక్కడ మా వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఈ అంత పూజ చేసుకోవడానికి ఆయన సహకారం కూడా ఎంతో ఉందన్నమాట. అండ్ ఇది నా ఫైనల్ రిచువల్ అమ్మవారికి. ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కరూ అమ్మవారిని చూసి మంత్రముగ్ధులైపోయారనమాట. పొగడకుండా ఉండని వారంటే ఎవ్వరూ లేరు, అంత బాగా నచ్చి మా అమ్మవారికి దిష్టి తగిలిందనమాట. సో అందుకని నేను ఇక్కడ అమ్మవారికి అయితే దిష్టి తీస్తున్నాను నేను చక్కగా. మీకు నేను మినీ షార్ట్స్ పెట్టానండి ఇన్స్టాగ్రామ్లో అండ్ మన యూట్యూబ్లో రెండిట్లో. మీకు అసలు అమ్మవారిది చాలా బాగా అలంకరణ అవన్నీ చాలా బాగా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ మీకు ఎవరికైనా ఈ డీటెయిల్స్ ఇవన్నీ కావాలి, అమ్మవారు ఎలా చేయించుకోవాలి, ఎంత పడింది ఇవన్నీ కావాలంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను మీకు కాంటాక్ట్ నెంబర్స్ డీటెయిల్స్ అన్ని తప్పకుండా ఇస్తాను. సో ఇదండి ఇవాల్టి మా వరలక్ష్మి, మా ఇంటి varalakshmipooja. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అమ్మవారు బాగా నచ్చారని అనుకుంటున్నాను. అండ్ మీకు కనుక నచ్చితే తప్పకుండా మీ బ్లెస్సింగ్స్ నాకు మీ సబ్స్క్రైబ్ రూపంలో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. రీసెంట్గా మా ఇంట్లో హనుమాన్ చాలీసా 108 సార్లు పూజ జరిగింది, అది ఇంకా అప్లోడ్ చేయాలి. ఇంకా నేను శ్రీలంక ట్రిప్కి వెళ్ళాను, ఆ వీడియోస్ ఉన్నాయి, అవి అసలు ఇంకా పోస్ట్ కూడా చేయలేదన్నమాట. సో ఈ వీడియోస్ అన్నీ బ్యాక్ టు బ్యాక్ మీకు అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా మీకు కనుక నచ్చితే please do like and subscribe to my channel and do support me. Thank you so much for watching my videos. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ రూపంలో అయితే తప్పకుండా తెలియజేయండి. సో that నాకు మీకు ఎలాంటి కంటెంట్స్ నచ్చుతున్నాయి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అయితే నాకు కూడా అర్థమవుతుందన్నమాట. అండ్ ఇదండి, ఇంకోసారి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Till then take care, tata, bye bye. And మీ varalakshmivratham ఎలా జరిగిందో కూడా నాకు కింద కమెంట్ రూపంలో తెలియచేయండి.